ఉపరాష్ట్రపతిగా ఉన్న ధన్ఖడ్ రాజీనామా అనే ఒక ఊహించని పరిణామం అనుకుంటే, అప్పటి నుంచి కొత్త ఉపరాష్ట్రపతుల ఎన్నికకు సంబంధించి చర్చలకు వస్తున్నటువంటి పేర్లు, ఆ పేర్లలో కొన్ని అనూహ్యమైన ట్విస్టులు చోటు చేసుకుంటూ ఉన్నాయి. మొదట నితీష్ కుమార్ను రాజకీయాల నుంచి తప్పించి ఉపరాష్ట్రపతి సీట్లో కూర్చోబెట్టాలి అని చెప్పి bjp భావించిన వీళ్ళ ప్లాన్ గమనించినటువంటి ఆయన నేను వెళ్ళను అని చెప్పారు. తర్వాత ప్రస్తుతం రాజ్యసభ డిప్యూటీ చైర్మన్గా ఉన్న వాళ్ళ పార్టీకి చెందిన హరివంశ్ నారాయణ్ను ఉపరాష్ట్రపతి సీట్లో కూర్చోబెడతా అన్నారు. లేదు, అక్కడ కాకుండా ఇప్పుడు దక్షిణ భారతదేశానికి సంబంధించి ఒకరికి ఉపరాష్ట్రపతి ఇవ్వాలి అని చెప్పి bjp నిర్ణయం తీసుకుంది కేంద్రం అని చెప్పి అనుకొని ప్రస్తుత congress లో ఉన్న శశి తరూర్ని bjp లోకి తీసుకొని తనను ఉపరాష్ట్రపతి చేయాలి అని చెప్పి ఆలోచన కూడా చేశారు అనే వార్తలు వచ్చాయి. ఇప్పుడు ఇవన్నీ అటు తిరిగి ఇటు తిరిగి ఆంధ్రప్రదేశ్ దగ్గరకు వచ్చి ఆగాయి. ఆంధ్రప్రదేశ్ గవర్నర్గా ఉన్నటువంటి అబ్దుల్ నజీర్ గారిని ఉపరాష్ట్రపతిగా కూర్చోబెట్టబోతున్నారు. ఆ విధంగా కేంద్రం నిర్ణయం తీసుకోబోతుంది అని చెప్పి జాతీయ స్థాయిలో ఒక్కసారిగా వార్తలు గుప్పమన్నాయి. వాస్తవానికి మైనారిటీ వర్గానికి ఉపరాష్ట్రపతి పదవి ఇవ్వడం ద్వారా ఇంటా బయట bjp మీద వస్తున్నటువంటి విమర్శలకు సమాధానం చెప్పాలి అని వాళ్ళు భావిస్తూ ఉన్నారు అని, ఈ నియామకం రాబోయే బీహార్, పశ్చిమ బెంగాల్, తమిళనాడు ఎన్నికల్లో కూడా ఉపయోగపడుతుంది అని చెప్పి bjp పెద్దలు భావిస్తూ ఉన్నారు అని, అబ్దుల్ నజీర్కి ఇస్తే మైనారిటీ వర్గానికి ఇచ్చినట్లు ఉంటుంది, అండ్ మన కంపౌండ్లో ఉన్నట్లు మనిషి, అంటే మన కంపౌండ్లో ఉన్న మనిషిలాగే అబ్దుల్ నజీర్ ఉంటారు కాబట్టి అన్ని విధాలా మనకు కలిసి వస్తుంది అని చెప్పి bjp భావిస్తుంది. ఇంటా బయట మైనారిటీ వ్యతిరేక పార్టీగా వాళ్ళు విమర్శలు ఎదుర్కొంటున్న వేళ ఈ చర్చ పక్క దేశాలుగానే ఒక్కోసారి భారతదేశంలో మైనారిటీలకు రక్షణ లేదని చర్చ జరుగుతూ ఉంటుంది. అఫ్కోర్స్ ఇది మన సార్వభౌమత్వానికి సంబంధించిన విషయం, ఇది మన దేశంలో జరగాల్సిన చర్చ. కానీ వేరే దేశాల వాళ్ళు ఈ చర్చను లీడ్ చేస్తే మనం ఏం అంగీకరించాల్సిన అవసరం లేదు. బట్ జరుగుతూ ఉంటుంది, అంతర్జాతీయ మీడియా కూడా రాస్తూ ఉంటుంది. ఈ క్రమంలో ఉపరాష్ట్రపతిగా మైనారిటీకి అవకాశం ఇవ్వడం ద్వారా అటు ప్రతిపక్షాలను డిఫెన్స్లో పడేయచ్చు, మన మీద ఉన్న మైనారిటీ వ్యతిరేక ముద్ర పోగొట్టుకోవచ్చు. దక్షిణ భారతదేశానికి ఇచ్చిన Karnataka కు సంబంధించిన వ్యక్తి ప్రస్తుతం ఏపీ గవర్నర్, తను Karnataka సొంత రాష్ట్రం. చాలా ప్రశ్నలకు ఈ ఒక్క నియామకం ద్వారా సమాధానం చెప్పొచ్చు అని bjp భావిస్తుందట. సో అబ్దుల్ నజీర్ గారిని ఫైనల్ చేయబోతున్నారు ఉపరాష్ట్రపతి గారిని జాతీయ మీడియాలో కథనాలు వస్తూ ఉన్నాయి. మరి ఇదే ఫైనల్ అవుతుందా, మళ్ళీ ఇందులో ఏమైనా కనుక ట్విస్టులు చోటు చేసుకుంటాయా అంటే చూద్దాం.